Hello friends, welcome back to my channel. కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలలో ఒకటైన తల్లికి వందనం పథకం అయితే ఈరోజు అమల్లోకి వచ్చింది. తల్లి యొక్క ఖాతాలోకి 15,000 జమ చేశారు. 15,000 అంటే 15,000 కాదు, 2,000 రూపాయలు స్కూల్ అభివృద్ధి కోసం కట్ చేసుకుని ఇంకా 13,000 తల్లి అకౌంట్లోకి అయితే పడుతున్నాయి. కొంతమందికి అయితే పడుతున్నాయండి. నేను ఈ వీడియో అప్లోడ్ చేయడానికి ఒక 1 అవర్ 1.5 అవర్ ముందు నుండి పడుతున్నాయి. నాకు కూడా పడింది. సిబిఎన్ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. నిజంగా ఈ టైంలో స్కూల్స్ రీఓపెన్ అయిన టైంలో పిల్లలకి బుక్స్ కొనడానికి, ఫీజులు కట్టడానికి తల్లిదండ్రులు ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటిది ఈ టైంలో ఈ 13,000 అకౌంట్లోకి పడడం వల్ల చాలా రిలీఫ్ అన్నది దొరుకుతుంది తల్లిదండ్రులకి. పిల్లలకి ఫీజు కట్టేయడానికి ఇంకా బుక్స్ కొనడానికి కొంచెం రిలీఫ్ అన్నది దొరుకుతుంది. ఈ టైంలో వేయడం చాలా మంచిదని నాకు అనిపించింది. అందరికీ కూడా ఈ తల్లికి వందనం పథకం డబ్బులు పడతాయి, ఎవరు కంగారు పడకండి. సో నిదానంగా పడవచ్చు, రోజు కొంతమందికి పడతాయేమో. సో నాకు కూడా ఈవినింగ్ 4 ఆ టైంకి మెసేజ్ వచ్చింది నా అకౌంట్లో డబ్బులు పడినట్టు. నేను మీకు ఈ ప్రూఫ్ కూడా చూపిస్తాను, ఆ మెసేజ్ కూడా చూపిస్తాను. నమ్మకుండా ఉంటారేమో, నేను చూపిస్తాను. సో కొంతమంది ఇలా వాట్సాప్లో చెక్ చేసుకుంటున్నారు, నేను కూడా చెక్ చేసుకున్నాను. ఇది మనమిత్ర వాట్సాప్ దాంట్లో నేను చెక్ నాకైతే లిస్ట్లో చేరబడలేదు అని వచ్చిందండి. కానీ ఇది అలాగే చూపిస్తుందంట. మనం సచివాలయంకి వెళ్ళి అక్కడ లిస్ట్లో చూస్తే మన పేరు ఉంటుందండి. అంటే మన పిల్లలు అర్హులైతే తప్పకుండా లిస్ట్లో మన పేరు ఉంటుంది. మీరు ఇలా వాట్సాప్లో చెక్ చేసుకుని లిస్ట్లో మేము లేము అని మీరు కంగారు పడద్దు. వెంటనే సచివాలయంకి వెళ్ళి ఒకసారి లిస్ట్లో చూడండి, యాక్టివ్లో ఉన్నారా లేదా అనేది. ఈ పథకం 1వ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదివే పిల్లలు అందరికీ కూడా వర్తిస్తుంది. అలాగే ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఈ పథకం వర్తిస్తుంది. అంటే 1వ తరగతి పైన చదివే పిల్లలందరికీ ఈ పథకం వర్తిస్తుంది. ఇలా చూపించిందండి నాకు వాట్సాప్లో, అందరికీ ఇలాగే చూపిస్తుందంట. సో మీరు కంగారు పడకుండా సచివాలయంకి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇంకా నాకు అమౌంట్ పడిన మెసేజ్, సో 5 o'clockకి నాకు మెసేజ్ వచ్చిందండి అకౌంట్లో అమౌంట్ క్రెడిట్ అయినట్టు. సో మీకు కూడా పడుంటుందేమో, ఒకసారి బ్యాంక్కి వెళ్ళి చెక్ చేసుకోండి. లేదా మీకు ఫోన్పే కనుక అకౌంట్కి లింక్ అంటే దాంట్లో కూడా చెక్ చేసుకో. నేనైతే ఇది తల్లికి వందనం అమౌంట్ అని నేను అనుకోలేదండి. న్యూస్లో చెప్పారు కదా జూలై 5th నుండి వేస్తామని, ఇప్పుడు ఎందుకు వేస్తారులే అనుకున్నాను. కానీ కొంతమంది ఫ్రెండ్స్ని నేను అడిగాను, వాళ్ళకు కూడా పడిందంట. సో అమౌంట్ అయితే పడుతూ ఉందండి. మీరు కూడా చెక్ చేసుకోండి మీ అకౌంట్స్లో, కంగారు పడకుండా మీ అకౌంట్స్లో చెక్ చేసుకోండి. వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.